అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్ల తాజా సమాచారంలో భాగంగా పన్నెండవ పీఆర్సీ మధ్యంతర భృతి ప్రకటనకు సంబంధించి సమావేశంలో కీలక నిర్ణయాల దిశగా సర్కార్ ఉద్యోగుల సమస్యల పరిష్కారం చేయంగా ప్రభుత్వం అయితే అజెండా అయితే ఉందండి. సో త్వరలోనే ఉద్యోగులకి సంబంధించి ప్రతి ఒక్క సమస్య కూడా క్లియరెన్స్ చేస్తామని చెప్పేసి అంటున్నారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్దాం. ఇప్పుడిప్పుడే ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రభుత్వం సంచలన నిర్ణయాలు అయితే తీసుకుంటుందండి. తాజాగా ఉగాది కానుకగా ఆరు వేల రెండు వందల కోట్ల పెండింగ్ బకాయిలను అయితే విడుదల చేసిన ప్రభుత్వం త్వరలోనే క్యాబినెట్ భేటీ జరగబోతుంది. ఈ క్యాబినెట్ భేటీలో భాగంగా పన్నెండో పీఆర్సీకి సంబంధించి నియామకం, మధ్యంతర భృతి ప్రకటనపై ఉద్యోగ సంఘాల నుంచి డిమాండ్ వస్తున్న నేపథ్యంలో క్యాబినెట్ సమావేశంలో చర్చించే అవకాశాలు అయితే ఉన్నట్లుగా మనకి సమాచారం అయితే వస్తుంది. రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల సంఘాలు పన్నెండవ వేతన సవరణ కమిషన్ వెంటనే ఏర్పాటు చేయాలని, అలాగే మధ్యంతర భృతిని ప్రకటించాలని డిమాండ్లు చేస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఈ సంఘాల ప్రధాన డిమాండ్లపై ఏప్రిల్ మూడున జరగబోతున్న రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో చర్చించే అవకాశం ఉంది. ఈ సమావేశంలో తీసుకునే నిర్ణయం కోసం ఉద్యోగులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇక పన్నెండవ పీఆర్సీ ఏర్పాటుకు సంబంధించి ఉద్యోగులు ఉపాధ్యాయులకు సంబంధించి పదకొండవ పే రివిజన్ కమిషన్ గడువు రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నాటికి ముగిసింది. తదుపరి పన్నెండవ పీఆర్సీని అమలు చేయాల్సి ఉండగా ఇంతవరకు ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోలేదు. వెంటనే పన్నెండవ పీఆర్సీని ఏర్పాటు చేసి దానికి చైర్మన్ నియమించాలని ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు డిమాండ్లు చేస్తున్నాయి. ఇక మధ్యంతర భృతి ప్రకటనకు సంబంధించి కూడా చాలా కాలంగా ప్రకటించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతున్నారు. కానీ ప్రభుత్వం ఈ మధ్యంతర భృతి విషయంలో ఎలాంటి నిర్ణయమూ తీసుకోవడం లేదు. కనీసం ఇప్పటికైనా ఐఆర్ ప్రకటించాలని వారు డిమాండ్లు చేస్తున్నారు. సో అది కూడా ఇరవై తొమ్మిది శాతం నుంచి ముప్పై శాతం వరకు ప్రకటించాలని అడుగుతున్నారు. ఇక బకాయిల చెల్లింపులు, ఉద్యోగులకు రావాల్సిన కరువు భత్యం డిఏ, పెన్షనర్లకు రావాల్సిన కరువు సవరణ భత్యం డిఆర్, అలాగే పీఆర్సీ బకాయిలను వెంటనే విడుదల చేయాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్లు చేస్తున్నాయి. ఈ బకాయిలు అందకుండానే చాలామంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరణిస్తున్నారని సంఘాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. ఇక పెన్షన్ అదనపు మొత్తాల పునరుద్ధరణకు సంబంధించి కూడా గత పీఆర్సీలో తగ్గించిన అదనపు పెన్షన్ మొత్తాన్ని తిరిగి పునరుద్ధరించాలని డిమాండ్లు చేస్తున్నారు. పాత పద్ధతి ప్రకారంగా డెబ్బై సంవత్సరాలు నిండిన వారికి పది శాతము, డెబ్బై ఐదు సంవత్సరాలు నిండిన వారికి పదిహేను శాతం పెన్షన్ అధికంగా అదనంగా ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.